Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 41వ భాగాన్ని వినేద్దాం. ఐజీ గారు స్వేచ్ఛని శంకర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అదే స్వేచ్ఛ తండ్రి వాళ్ళ దగ్గరికి. స్వేచ్ఛ కాసేపు తన తండ్రితో మాట్లాడింది. స్వేచ్ఛ, నేను చేసిన తప్పులకి నిన్ను బలి చేయాలని అనుకోవడం లేదమ్మా. నా వల్లే నీ జీవితం నడి సముద్రంలో నావలా అయింది. అది అలల తాకిడికి ఎటు కొట్టుకుపోతుందో ఎవరికీ తెలీదు. అందుకే నీ జీవితాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి అని అనుకుంటున్నాను. నాకు శిక్ష పడినా నాకు బాధ లేదు. నేను జీవిత చరమాంకంలో ఉన్నాను. నేను ఏమైపోయినా పర్వాలేదు. నీకు ఎంతో మంచి జీవితం ఉంది. దానిని నేను నాశనం చేసి నిన్ను అధికారంలోకి తోసేయాలని అనుకోవడం లేదమ్మా. కాబట్టి అన్నీ నేనే చేశానని ఒప్పుకుంటాను. నువ్వు ప్రసాద్, రవి చెప్పినట్టు చెయ్యి. నేను వాళ్ళతో అన్నీ వివరంగా మాట్లాడాను. వాళ్ళు మేము చూసుకుంటామని అన్నారు. మీ అన్నయ్యతో కూడా మాట్లాడానమ్మా. వాడు నీకు అండగా ఉంటాడు. మన జీవితంలో ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. తెరిచిన దారిని గుర్తించగలడమే వివేకవంతుల లక్షణం అన్నాడు శంకర్. డాడీ, నువ్వు లేకుంటే నేను ఎలా ఉండగలను? నేను చేసిన తప్పులకి నన్ను సమాజం నన్ను వెలివేస్తుంది. నేను ఎంతో ఇష్టంగా చదివిన డాక్టర్ కోర్సుని ఎలా వదిలిపెట్టగలను? అన్నయ్య, వదిన్ని అన్ని ఇబ్బందులు పెట్టాను. ఇప్పుడు వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలి? వద్దు డాడీ, నేను కూడా చేసిన తప్పుల్ని ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను క్షమించరాని తప్పుల్ని చేశాను. వాటికి నేను శిక్ష అనుభవించాలి అన్నది స్వేచ్ఛ. స్వేచ్ఛ, ప్రతి ఇంటికి రెండు గుమ్మాలు ఉన్నట్లుగానే ప్రతి మనిషి జీవితానికి కష్టం, సుఖం అనే రెండు ముఖద్వారాలు ఉంటాయి. కష్టం అనే దారి గుండా ప్రయత్నిస్తేనే సుఖం అనే దారి మనకు స్వాగతం పలుకుతుంది. నేను పగ ప్రతీకారాలతో అహంకారంతో ఉన్నదంతా నా అనుకున్న వాళ్ళని పోగొట్టుకున్నాను. ఈరోజు కన్న కొడుకు దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోయాను. నువ్వు అలా కాకూడదు అన్నాడు శంకర్. సరే డాడీ, మీ ఇష్టం, మీరు ఎలా చెబితే అలాగే చేస్తాను అన్నది. స్వేచ్ఛ, నేను చేసిన తప్పు పొరపాట్లు నీ జీవితంలో చేయకు. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టిన వారిని, సమయానికి సహాయం చేసిన వాడిని ఎన్నటికీ మరవకూడదు. నువ్వు ఈ ఇద్దరిని మరిస్తే ఆకలిగా ఉన్నప్పుడు అన్నం దొరకదు, సమయానికి సహాయం చేసేవాళ్ళు దొరకరు. ఇది నీ జీవితంలో మర్చిపోవద్దు అని లోపలికి వెళ్ళిపోయాడు శంకర్. ఐజీ గారు, పద స్వేచ్ఛ వెళ్దాం, మీ అన్నయ్య నీకోసం బయట వెయిట్ చేస్తున్నాడు అన్నాడు. స్వేచ్ఛ కళ్ళ నీళ్లతో వెనక్కి చూస్తూ స్టేషన్ బయటికి వచ్చింది. స్వేచ్ఛని చూడగానే విక్రమ్, అదే స్వేచ్ఛ వల్ల అన్నయ్య దగ్గరికి వచ్చాడు. స్వేచ్ఛ, ఇంటికి వెళ్దాం పద అని ప్రేమగా తీసుకుని వెళ్ళాడు. అన్నయ్య, నన్ను క్షమించు అన్నది. చ, ఏంట్రా ఇది, మనలో మనకి ఈ క్షమాపణలు ఏంటి? మీ వదిన ఇంటి దగ్గర నీకోసం వెయిట్ చేస్తుంది పద అన్నాడు విక్రమ్. అన్నయ్య, నాకు వదిన్ని ఫేస్ చేయాలంటేనే ఏదోగా ఉంది. రే, తప్పులు అందరూ చేస్తారు, కానీ నిజాయితీగా ఒప్పుకొని సరిదిద్దుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నా చిట్టి చెల్లెలు వాళ్ళల్లో ఒకటి అన్నాడు విక్రమ్. ఒకవేళ నీకు శిక్ష పడ్డా కొన్ని నెలలు మాత్రమే, అప్పుడు కూడా ఈ అన్నయ్య నీకు అండగా ఉంటాడు.
విక్రమ్, నేను చెప్పినప్పుడు స్వేచ్ఛని తీసుకుని రావాలి అన్నాడు ఐజీ. అలాగే అంకుల్ అని స్వేచ్ఛని తీసుకుని ఇంటికి వెళ్ళాడు విక్రమ్. కొన్ని నెలల తర్వాత కేసు ప్రూవ్ అయ్యి శంకర్ గారికి 7 ఏళ్ళు, స్వేచ్ఛకి తనకి సహాయంగా ఉన్నందుకు 1 సంవత్సరం పాటు శిక్ష పడింది. ఆ తర్వాత యథావిధిగా ప్రాక్టీస్ చేసుకోవచ్చని, కానీ సంఘ వ్యతిరేక పనులు చేస్తే సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతుందని తీర్పు ఇచ్చారు జడ్జి గారు. స్వేచ్ఛని జైలుకు తీసుకుని వెళ్తుంటే ఒక వ్యక్తి ఎదురుగా వచ్చి, నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను స్వేచ్ఛ, I love you అని చెప్పాడు. స్వేచ్ఛ ఆశ్చర్యంగా వాళ్ళ అన్నయ్య వైపు చూసింది. నా ఫ్రెండ్ ప్రదీప్ స్వేచ్ఛ నిన్ను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాడు, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అని అంటున్నాడు అన్నాడు విక్రమ్. కానీ అన్నయ్య, విక్రమ్ మాట్లాడబోతుంటే ప్రదీప్, నువ్వు ఉండు విక్రమ్ అని, స్వేచ్ఛ నువ్వు ఇప్పుడు ఇలా అయ్యావని నేను నీ మీద జాలిపడి పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు, నువ్వంటే నాకు ప్రేమ. ఇక మా ఇంట్లో వాళ్ళంటావా, వాళ్ళు ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. నాకు సమాజంతో పనిలేదు. మనం చేసే పని మంచి అయినా చెడైనా మన అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి మన జీవితం సరిపోదు. మనం అందరి కోసం బతకడం లేదు, మన కోసం మనం బ్రతకాలి. ప్రదీప్ వైపు చూసింది స్వేచ్ఛ విక్రమ్తో, మీ ఇష్టమే నా ఇష్టం అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోయింది. మన తారా శ్రీవాస్తవ్ ఏమయ్యారో చూద్దాం రండి. 15 డేస్ తర్వాత శ్రీ డిశ్చార్జ్ చేశారు. వంశీ, ఆ టీవీలో వాళ్ళు మీ ఇంటర్వ్యూ కోసం డేట్ అడుగుతున్నారా? నేను శ్రీకి సెట్ కాలేదు కాబట్టి ఇప్పుడే కాదని వాళ్ళని ఆపాను అన్నాడు ప్రసాద్. ఇప్పుడు మీరు రేపటికి రెడీ అంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను. శ్రీతో ఒక మాట చెప్పి అప్పుడు చెప్దాం మావయ్య అని శ్రీకి ఫోన్ చేసి ప్రసాద్ గారితో, ఓకే మావయ్య, శ్రీ రేపు పెట్టుకుందామని చెప్పాడు, సో వాళ్ళతో చెప్పి అరేంజ్ చేయండి అన్నాడు వంశీ. ఇప్పుడే మాట్లాడతాను అని మీడియా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళు రేపు ఉదయం 11 గంటలకు వస్తామని చెప్పారు. నెక్స్ట్ డే మీడియా వాళ్ళు వచ్చారు. ఇంటి ముందర ఉన్న గార్డెన్లో అరేంజ్ చేశారు. అది లైవ్ ప్రోగ్రామ్ అయ్యేటప్పటికీ తార, గీత, అనన్య, కావ్య లోపల కూర్చొని టీవీలో చూస్తున్నారు. ప్రసాద్ గారి పక్కన రఘురామ్ గారు, వాళ్ళిద్దరికీ అటు ఇటు శ్రీ, వంశీ కూర్చుంటే శ్రీ పక్కన సంజయ్, వంశీ పక్కన సుధీర్ కూర్చున్నారు. నమస్తే ప్రసాద్ గారు, నమస్తే మినిస్టర్ గారు అని రిపోర్టర్ చెప్పగానే రఘురామ్ గారు కూడా నమస్తే అన్నాడు. ప్రసాద్ గారు కూడా నమస్తే అండి అని ఆ నలుగురిని పరిచయం చేశాడు. హలో అని అన్నారు ఆ నలుగురు. హలో అండి, మీకే కదా బుల్లెట్ తగిలింది అని శ్రీని చూసి అడిగాడు ఆ రిపోర్టర్. అవునండి అన్నాడు శ్రీ. రిపోర్టర్ ప్రసాద్ గారి వైపు చూసి, సార్, మీ హాస్పిటల్లో ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది? మీరే దీనికి నైతిక బాధ్యత వహిస్తున్నారా? ప్రసాద్ గారు మాట్లాడుతూ, ఒక స్థలంలో మొక్కలు నాటి వాటికి నీళ్లు పోసి పెంచుతాం. వాటి సంరక్షణకు ఒక తోటమాలిని నియమిస్తాం. తర్వాత తోటని తోటమాలికి అప్పగించి జాగ్రత్తగా చూడమని చెబుతాం. దానిని ఎలా పెంచుతున్నాడో అప్పుడప్పుడు వెళ్ళి చూస్తాం. కానీ అతను వాటిని ఎలా సంరక్షిస్తున్నాడో అతని మాటలు బట్టి మనం నిజమనుకుంటాం. అతను నాసిరకం మందులు వేసి పెంచుతున్నాడా లేక మంచి మందులు వేసి పెంచుతున్నాడా అనేది మనం చూడం. ఇది అంతే. Shankar the pharma company నాకు ఎలా కావాలో అతనికి చెప్పాను. అన్నీ టెస్ట్ చేసిన తర్వాతే మేము హాస్పిటల్లో యూస్ చేస్తాం. ఇక హాస్పిటల్ మాది కాబట్టి ప్రజలకి సమాధానం చెప్పవలసిన బాధ్యత మా మీదే ఉంది.
అయితే దీనితో మీకు సంబంధం లేదంటారు అని రఘురామ్ గారి వైపు చూసి అడిగాడు రిపోర్టర్. శంకర్ గారు ప్రసాద్ గారి స్నేహితుడు కదా, మరి ప్రభుత్వం అతన్ని క్షమించి వదిలేస్తారా లేక అతని మీద కఠిన చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నారా? దీని మీద మీ ప్రతిస్పందన ఏంటి అని ప్రజానాయకుడిగా ప్రజలు మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అన్నాడు మినిస్టర్. అన్నిటికీ కుళ్ళింపు చేసి నాశనం చేసే ఈ మట్టి విత్తనానికి మాత్రం ప్రాణం పోసి జీవితాన్ని ఇస్తుంది. మరి మనుషులమైన మనం ఒక బాధ్యతాయుతమైన పనిని చేపట్టినప్పుడు 10 రకాలుగా ఆలోచించి అందరికీ మంచి జరిగేలా చూడాలి. అంతేకాని మన స్వార్థం కోసం ఇతరులను బాధించకూడదు. ఒక చిన్న కథ చెబుతాను. ఒక శిల్పి కొండకు వెళ్ళి మిమ్మల్ని నేను రూపుదిద్దాలి అనుకుంటున్నాను అని రాళ్ళను అడుగుతాడు. ఆ మొదటి రాయి ఏమంటుందంటే, నేను ఒప్పుకోను, మీరు మమ్మల్ని శిలల్ని చేసినప్పుడు దెబ్బలు తగిలి నొప్పిగా ఉంటుంది అంటుంది. ఆ రెండవ రాయి సరే అని చెప్తుంది. ఆ శిల్పి కొన్ని రోజులకి రెండవ రాయిని శిల్పంగా మారుస్తాడు. అలా దెబ్బలు తిన్న రాయి ఇప్పుడు గుడిలో దేవతలా ఉంది. దెబ్బలు తినకుండా ఉన్న రాయి అదే గుడిలో దెబ్బలు తింటుంది. అదేనండి మనం కొబ్బరికాయ కొడతాం కదా, అదే. దీనిని బట్టి మీకేమర్థమైంది? మొదట కష్టపడ్డా తర్వాత మంచి స్థానాన్ని పొందుతాడు. మొదట అర్ధదారిలో సుఖపడ్డవాడు అలా ఇలా శిక్ష అనుభవిస్తాడు. ఒక వ్యక్తి ఉన్నతకైనా పతనానికైనా ఆ వ్యక్తే కారణం. ఎవరిని నిందించి లాభం లేదు అన్నాడు రఘురామ్ గారు. శ్రీని సార్, మీకు వారి మీద అనుమానం ఎలా వచ్చింది? ఈ హాస్పిటల్లో మీరు ఒక డాక్టర్ మాత్రమే. అలాంటిది మీరు నాయకత్వం వహించి మీ లైఫ్ని పణంగా పెట్టి ఇంత రిస్క్ చేయాల్సిన అవసరం ఏంటి అన్నాడు రిపోర్టర్. అనుమానం ఎలా వచ్చిందంటే, నేను, వంశీ, మా సీనియర్ డాక్టర్ కలిసి ఒక వ్యక్తికి హార్ట్ ఆపరేషన్ చేశాం. అతని ఇంటికి వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా వాడాల్సిన మెడిసిన్స్ రాసిచ్చాం. ఆ మెడిసిన్స్ వాడిన అతనికి సైడ్ ఎఫెక్ట్ వచ్చి అతని హెల్త్ స్పాయిల్ అయింది. ఇలా ఎందుకు జరిగిందా అని చెక్ చేస్తే అవి కల్తీ మందులని అర్థమైంది. ఇవి ఎక్కడ తీసుకున్నారని అడిగితే మా హాస్పిటల్లోని ఫార్మా మెడికల్లో తీసుకున్నామని చెప్పారు. అప్పుడు వెళ్ళి అక్కడున్న మెడిసిన్స్ అన్నిటినీ ల్యాబ్కి పంపిస్తే వాళ్ళు టెస్ట్ చేసి అసలు విషయం చెప్పారు. నేను డాక్టర్ మాత్రమే, కానీ సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నాను. ఒక డాక్టర్గా అది నా బాధ్యత కూడా. నా ప్రాణాల మీద తీపితో భయపడి వదిలేస్తే నేను ఈ వృత్తికి పనికిరాను. ఇక నాయకత్వం అంటారా? నాయకత్వానికి కొలమానం ఎత్తు, పొడుగు, లావు కాదు. చేస్తున్న పని మీద అవగాహన, నైపుణ్యం, గెలిపించగలడన్న నమ్మకం, ముందుండి నడిపించగలగనే ధైర్యం ఉంటే చాలు అన్నాడు శ్రీ. వంశీ గారు, హాస్పిటల్ చైర్మన్ ప్రసాద్ గారు ఉండగా ముఖ్యమైన డెసిషన్స్ అన్నీ ఎందుకు మీరు తీసుకున్నారు అన్నాడు ఆ రిపోర్టర్. అన్నీ చైర్మన్ గారితో డిస్కస్ చేశాకే ఆయనతో చెప్పే ప్రతిదీ చేస్తాం. మా స్వంత నిర్ణయాలు అంటూ ఏమీ ఉండవు. ఈ విషయం కూడా ఆయనతో మాట్లాడాక ఆయన ప్రొసీడ్ అంటేనే మేము ముందడుగు వేశాం. అందున మేం చేసింది అందరికీ ఉపయోగపడేదే గానీ ఎవరికీ హాని కలిగించేది కాదుగా. ఏదైనా కష్టపడి పైకి ఎదగాలే కానీ అసూయ, ద్వేషాలతో ఇతరులను తొక్కి పైకి రావడం గొప్ప కాదు అన్నాడు వంశీ. సంజయ్ గారు, మీరు కూడా ఇక్కడ సీనియర్ మోస్ట్ డాక్టర్ అని విన్నాం. ఈ ఇష్యూ మీ నోటీస్కి ఎప్పుడూ రాలేదా అన్నాడు రిపోర్టర్.
రాలేదా అంటే వచ్చింది, కానీ ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా ఎవరిని తప్పు పట్టలేం కదా. అందుకని సరైన సమయం కోసం వేచి చూసి అన్ని ఆధారాలతో వాళ్ళని పట్టించాం అన్నాడు సంజయ్. ఇక్కడ ప్రసాద్ గారి రిక్వెస్ట్తో ఐజీ గారు సంజయ్ని పూర్తిగా కేసు నుండి తప్పించారు. ఎందుకంటే అందులో సంజయ్ తప్పు లేదు కాబట్టి, అదీ కాక వాళ్ళని పట్టించే విషయంలో సహాయం చేశాడు కాబట్టి. సుధీర్ గారు, ఇందులో మీ పాత్ర ఎంతవరకు ఉంది అన్నాడు రిపోర్టర్. వైద్యో నారాయణో హరి అంటారు. అలాంటి డాక్టర్లు ఇలా నీచానికి ఒడికట్టకూడదు. ఒక డాక్టర్గా నా స్నేహితులు చేస్తున్న మంచి పనిలో నా వంతు సాయం నేను చేశాను అన్నాడు సుధీర్. చాలా బాగుందండి, మీలాంటి డాక్టర్స్ ఉంటే నిజంగా ఇలాంటి విపత్తులు ఎక్కడా చోటు చేసుకోవు. Hats off to you mister minister గారు. సమాజానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నాడు రిపోర్టర్. మీ అబ్బాయి శ్రీ అండ్ కో చేసిన మంచి పనిపై మీ స్పందన ఏమిటి అన్నారు. యువత ఎప్పుడు మంచి పని చేయడానికి వెనకడుగు వేయరాదని, తమని తాము నమ్ముకొని నైతిక విలువలు పాటిస్తూ ముందుకు సాగాలి. అదృష్టంతో పైకొచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం కూడా వచ్చుంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతానో అని భయపడుతూ ఉంటే రెండో వాడు పడినా మళ్ళీ ఎక్కగలననే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. కాబట్టి యువత స్వయం కృషి మీద ఆధారపడాలి. దానితో పాటు అదృష్టం కూడా కలిసి వస్తే అంచెలంచెలుగా ఎదిగి మంచి పనులు చేస్తూ ఎదుటి వారికి తమ పరిధిలో చేతనైన సహాయం చేయాలి. శ్రీ అతని ఫ్రెండ్స్ సమాజానికి ఉపయోగపడే మహత్తర కార్యాన్ని చేసినందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. వెల్ డన్ my boys అన్నాడు. మీ ఫ్రెండ్షిప్ మున్ముందు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ కెమెరామెన్ రాంబాబుతో జై అన్నాడు. ఇంటర్వ్యూ పూర్తయి మీడియా వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీ బ్యాచ్ నవ్వుకుంటూ లోపలికి వచ్చారు. శ్రీ, ఇంక నేను బయలుదేరుతాను అన్నాడు సంజయ్. ఎక్కడికి? నోరు మూసుకుని పదా లోపలికి అన్నాడు శ్రీ. అది కాదు శ్రీ, నేను గొణుక్కుతున్నాడు సంజయ్. ఈ జబ్బు నీకు ఎప్పటి నుండి స్టార్ట్ అయిందిరా అన్నాడు వంశీ. ఏం జబ్బు? నాకేం జబ్బు లేదే అన్నాడు సంజయ్. అదే ఈ గొనుక్కోవడం రోగం, ఇది ఎప్పటి నుండి మొదలైంది అన్నాడు వంశీ. అంటే తలగొక్కుంటూ అంజలిని లంచ్కి తీసుకెళ్తానని చెప్పాను అన్నాడు సంజయ్. సంజయ్ మాటలు విని అది అలా ఉండాలి, లవర్ అడగ్గానే తీసుకుని వెళ్ళాలి, నువ్వు ఉండవు, నా మాట అంటే నీకు లెక్కే లేదు అన్నది గీత. చాలే ఊరుకోవే, మా వంశీ ఎప్పుడైనా నువ్వు గీసిన గీత దాటాడా? నీకోసమే ఢిల్లీ వచ్చాడు, నువ్వు చెప్పినట్టే అన్నీ చేస్తున్నాడు, కోరి కోరి నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇంకేం కావాలి అన్నది సితార. ఆపవే, ఓ చెప్పొచ్చావు. గీత గీత గీసిందంటే ఏమవుతుంది? మహా అయితే పెద్ద గీత అవుతుంది అంతేగా. ఆయన గారు కాదు కోరి కోరి చేసుకునేది నేను అన్నది గీత. పెద్ద గీత అయినా కావచ్చు, లేదంటే సమాంతర రేఖ అయినా అవ్వచ్చు అన్నాడు వంశీ. ఇంతకీ ఈ రేఖ ఎవరు నాకన్నా బాగుంటుందా? ఓరి దేవుడు, నేను అన్యాయం అయిపోయినరా, ఇక నాకు దిక్కెవరు? నాకు సవితి తీసుకుని వస్తానంటున్నాడే వీడి జిమ్మడ, వీడి చేతులు విరిగిపోను. తప్పు తప్పు అంటూ చెంపలు వాయించుకుని దాని గుడ్లు పేలిపోవాలి, కాకులు దూరని చిట్టడివిలో దానికి పిండం పెట్ట అని గీతాపాటికి చెప్పుకుంటూ పోతుంది.
ఒసే ఒసే ఆపవే, నీకేమైనా పిచ్చా? నీ వెనకే తిరిగా కదే తింగరబుచ్చి. మరలా మరలా రేఖ ఎవరు అని జెల్సీ ఫీలింగ్ ఏంటే? ఈ వంశీ ఎప్పుడు గీతకే అంకితం. ఇప్పటికీ ఎప్పటికీ గీత. గీత గీస్తే ఆ గీతనే కాదు, ఏ గీతను దాటడం కూడా ఈ వంశీ చరిత్రలో లేనే లేదు అన్నాడు. ఆపింకా, వేసిన బిస్కెట్లు చాలు. నేను అలిగా, నువ్వు నాకొద్దు, పో, పోయి ఆ రేఖతోనే ఉండు అని రూంలోకి వెళ్ళింది గీత. వంశీ కూడా గీత వెనకాలే వెళ్తుంటే శ్రీ పిలిచాడు. రే వంశీ, ఎక్కడికి రా అన్నాడు శ్రీ. నీకేంరా బాబు, నీకు పెళ్ళైపోయింది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. తార నిన్ను అర్థం చేసుకుంటుంది, బంగారు మా తార. కానీ గీత అలా కాదు, ప్రతిదానికి పెడర్థాలు తీస్తుంది. ఇప్పుడు కానీ నేను బుజ్జగించలేదో రేపు ఫ్యూచర్లో నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. మన జుట్టు వాళ్ళ చేతిలోనే కదరా ఉండేది. మన అబ్బాయిలకి రెండే ఆప్షన్లు. ఒకటి, గర్ల్ ఫ్రెండ్తో వాదించి ఓడిపోతే తప్పు తప్పు ఒప్పుకొని సారీ చెప్పడం. రెండు, వాదించి గెలిస్తే ఆమెకు కోపం తెప్పించినందుకు సారీ చెప్పడం. దీన్ని బట్టి నీకేమర్థమైందంటావు? ఎటు చూసినా మనమే సారీ చెప్పాలనేగా నువ్వు చెప్పేది, అంతేగా అన్నాడు శ్రీ. అంతేగా అంతేగా అన్నాడు సుధీర్. వంశీ, నీకు ఒకటి అర్థం కావడం లేదురా. ఇప్పుడు నీకు గీతోపదేశం చేస్తాను విను. పెళ్ళి అనేది ఆర్టీసీ బస్సు లాంటిది. చాలాసేపు వెయిట్ చేసి చివరికి పల్లె వెలుగు బస్సు ఎక్కుతాం. టికెట్ తీసుకుని తీరా వెనక్కి చూస్తే ఎక్స్ప్రెస్లు, డీలక్స్లు, ఒక్కోసారి లగ్జరీలు కూడా వస్తాయి. కానీ ఏం చేస్తాం, బస్సు దిగలేం, వేరే బస్సు ఎక్కలేం. ఏ బస్సు రాసుంటే ఆ బస్సులోనే వెళ్ళాలి. ఇప్పుడు నాకు సుధీర్కి వేరే బస్సు ఎక్కే అవకాశమే లేదు. ఆ అవకాశం నీకు సంజయ్కి మాత్రమేరా, ఉపయోగించుకొనిరా, బాగుపడతారు అన్నాడు. తారా శ్రీ వైపు, కావ్య సుధీర్ వైపు గుర్రుమని చూస్తూ మీరు లోపలికి రండి, మీ పని చెబుతాం అన్నట్టు చూశారు. శ్రీ, మీరు మీరు చూసుకోండి, మధ్యలోకి నన్ను లాగొద్దు, మా కావ్య బంగారం హిహిహి అని కావ్య వైపు ఇందులో నా తప్పేమీ లేదు అన్నట్టుగా చూశాడు సుధీర్. సుధీర్, మనలో మనమాట, ఏంటి అలా మాట మార్చేశావు అని చెవులో చిన్నగా అన్నాడు శ్రీ. నువ్వు ఊరుకో శ్రీ, ఇప్పుడు కత్తి మీద సాములా ఉన్నది, కాస్త పెంటలా అవుతుంది. అదేంటి అంతలా భయపడుతున్నావు అన్నాడు శ్రీ. ఏం చేద్దాం నాయనా, వాళ్ళ దగ్గర ఉన్న అస్త్రాన్ని మన మీద ప్రయోగించి అలకపాన్పు ఎక్కుతారు. అప్పుడు మనకు పస్తులు తప్పవు. అలా భయపడిపోతే ఇప్పుడు ఎలా పస్తులు ఉంచాలో మా కావ్యకు బాగా తెలుసు. వీళ్ళ మాటల్లో ఉండగా సంజయ్ బయటికి, వంశీ గీత రూంలోకి చల్లగా జారుకున్నారు. తారా కావ్య కూడా కోపంగా రూమ్స్కి వెళ్ళిపోయారు. గీత రూమ్లో గీతూ గీతూ అంటూ లోపలికి వచ్చాడు వంశీ. గీత బెడ్ మీద సత్యభామ లెవెల్లో అటు తిరిగి పడుకుని ఉంది. మరి పేరు సార్థకం చేసుకోవాలి, సత్య గీత అని పేరులోనే ఉందిగా మరి. ఏంటమ్మా బంగారం, అక్కడ వాళ్ళందరి ముందు నన్ను అన్ని మాటలని నువ్వు ఇక్కడికి వచ్చి బజ్జున్నావా అన్నాడు వంశీ. గీత సమాధానం చెప్పకుండా ఇంకోవైపుకి తిరిగి పడుకుంది.
అలిగావా ప్రియా, ప్రియమారా ప్రేమించనా ప్రియతమా సత్య అంటూ వచ్చాడు వంశీ. పేరులోనే కృష్ణ ఉంది. ఇందాక రేఖ అన్నావు, అది మర్చిపోకముందే ప్రియా ప్రియా అంటున్నావు, పో నీ ప్రియ దగ్గరికి అన్నది గీత. కృష్ణ ఏంటయ్యా నీ లీలలు, అన్నీ వాళ్ళే అంటారు, మళ్ళీ అలుగుతారు. నువ్వు ఎలా వేగావయ్యా 16,000 మంది గోపికలతో? కృష్ణ కృష్ణ, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలు వేరేలే అని వంశీ అన్నాడు. అర్థాలే వేరులేనా? ఏం వేరు కాండం కాదా? ఎందుకు ఆయన పేరు తలుచుకుంటావు? ఆయన పేరు పెట్టుకున్న వాళ్ళంతా ఇంతేనేమో అన్నది గీత. మళ్ళీ కృష్ణ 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 అని చెంపలు వాయించుకుని ఎంత మాట ఎంత మాట అంటివి సత్య, నువ్వు చిరుకోపంలో కూడా బహుముచ్చటగా ఉన్నావులే అంటూ దగ్గరికి రాబోయాడు వంశీ. దూరం దూరం అని చెయ్యి అడ్డుపెట్టి, సినిమాలో నటించే వారికే నంది అవార్డులు, ఆస్కార్ అవార్డులు ఇస్తున్నారు. నువ్వు కానీ వెళ్ళావంటే వాళ్ళకి ఒక్కటి కూడా రాదు, అన్నీ నీకే వస్తాయి. అబ్బబ్బా ఏం యాక్ట్ చేస్తున్నావురా వంశీకృష్ణ, పేరుని సార్థకం చేసుకుంటున్నావు అన్నది గీత. నీకెందుకే నా మీద అంత అనుమానం? నిన్ను కాదని నేను ఎవరైనా కనీసం ఊహల్లో కూడా తలుచుకొని దీనికి ఏదీ అర్థమై చావదు. మావయ్య నా ఎదురుగా వంశీ జాగ్రత్త చెల్లెమ్మా అని అమ్మకి 100 సార్లు చెప్పి నా వైపు ఎందుకు చూశారో ఇప్పుడు అర్థమైంది అని చిన్నగా గొనిగాడు వంశీ. అర్థమైంది బావా, వినిపిస్తుంది చాలే, బాగానే మాటలు నేర్చావు, అవసరమైతే ఎలాగైనా మాట్లాడతారు, లేకపోతే లేదు అంటూ వంశీని బాల్కనీలో తోసేసింది. ఉదయించే రవికిరణం నీ పాపిటి సింధూరం, అరుణిమ వర్ణం నీ బుగ్గల మందారం, సాయం సంధ్య వెలుగులు నీ వలపు తలుపులు, వెన్నెల వదనం నీ మోము, నీ మాటలు ముత్యాల జల్లులు, నీ సిగ్గులు పగడపు రాసులు, నీ నవ్వుల మల్లెల జల్లులు, నీవే నా జాబిలి, నాకెందుకు ఇంకో బామ, అపరంజి కుందనాల బొమ్మ, బాపు పుత్తడి బొమ్మవో రవివర్మ చిత్తరువో నా మనసు దోచిన నెచ్చెలి, అలకవీడి తలుపు తీయవమ్మా, నేను చూడక నా మనసు ఆగదు. అయినా తలుపు తీయకుండా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వంశీ వైపు ఓరకంట చూసింది గీత. సత్య సత్య నా హృదయ రాణి అని గుండెలపై చేయి పెట్టుకుని వంశీ, నిన్ను మరిచిపోయేంత శక్తి నాకు లేదు, ఇంకొకరికి అవకాశం ఇవ్వడానికి నా మనసులో చోటు లేదు, ఈ జన్మకే కాదు ప్రతి జన్మలో నువ్వే నా అనుబంధం, నా ఆనందం గీతు అన్నాడు. గీత వెంటనే తలుపు తీసి, బావా సత్య అని పిలవకు, నాకు సత్య కృష్ణ కన్నా గీతాంశి అనిపించుకోవడం ఇష్టం. గీత నీ దగ్గరికి తీసుకుని, ఓయ్ గీతు, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా అన్నాడు వంశీ. నిన్ను కాదని నేను వేరొకరిని చూసే దమ్ము ధైర్యం నాకుందా? అలా చూస్తే నువ్వు నన్ను బ్రతకనిస్తావా?
అయినా నాకు అంత అదృష్టం కూడానా? ఆ రేఖ ఎలా ఉంటుందో ఏమో. ఈ జన్మకి ఈ గీతతోనే అడ్జస్ట్ అవుతా, ఏం చేద్దాం, అంతా మన తలరాత అని గీతని వదిలి దూరంగా వెళ్ళాడు. నిన్ను అంటూ గీత పిల్లో విసిరేసింది వంశీ మీదకి. వంశీ అది పట్టుకుని గీత మీదకి విసిరాడు. గీతకి దొరకకుండా మంచం చుట్టూ పరిగెత్తించాడు. గీత అలసిపోయి బెడ్ మీద కూర్చొని గుండెలపై చేయి పెట్టుకుని ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉన్నట్టు యాక్షన్ చేసింది. వంశీ దగ్గరకు వచ్చి గీతు ఏమైంది అని టెన్షన్ పడుతూ దగ్గరకు వచ్చాడు. వంశీ బాగా దగ్గరకు రానిచ్చి పట్టుకుని కుమ్మేసింది. వంశీ దెబ్బల్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ గీత చేతుల్ని పట్టుకుని తన మీదకు లాక్కుని గీత కళ్ళలోకి చూస్తూ గీత పెదాలని అందుకున్నాడు. గీత విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూనే చిన్నగా తన చేతి వేలను వంశీ జుట్టులోకి పోనిచ్చి వంశీకి సహకరించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.